రెడ్డిగా మూసీ నది ప్రక్షాళనకు ప్రభుత్వం సిద్ధమైంది. రేపటి నుంచి మూసీ పరివాహక ప్రాంతాల్లోని ఆక్రమణలను తొలగించేందుకు ప్రణాళిక సిద్ధం చేసింది. మొదటి విడతగా నదిలోని ఆక్రమణలను తొలగించనుంది. ఆక్రమణల తొలగింపు బాధ్యతలు Hydra కు అప్పగించింది సర్కార్. అలాగే మూసీ నది పరివాహక ప్రాంతంలోని ప్రజలకు పునరావాసంపై పరిశీలిస్తోంది. జీహెచ్ఎంసీ కార్యాలయం నుంచి మరిన్ని డీటెయిల్స్ శ్రవణ్ లైవ్ లో అందిస్తారు. శ్రవణ్, ఆపరేషన్ మూసీపై అప్డేట్స్ ఏంటి?
ఎస్, మూసీ ప్రక్షాళన కోసం రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులు వేస్తుంది. ఇప్పుడు ఇవాళ ఉదయం మలక్పేట్తో పాటు వనస్థలిపురంలో ఏదైతే డబుల్ బెడ్రూమ్లు ఖాళీగా ఉన్నాయో, అంటే ఒక భవనంలో ఒక రెండు వందలు నిర్మించి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక నూట యాభై ఇస్తే మిగతా యాభై ఖాళీగానే ఉన్నాయి. ఆ యాభై పరిస్థితి ఎట్లా ఉంది, జనాలకి ఇస్తే ఏ విధంగా ఉంటుంది అని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గ్రౌండ్ లెవెల్ విజిట్ చేసే చేశారు. మొత్తం ఇప్పుడు ఎందుకు అని మనం మంత్రితో మాట్లాడితే, మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసించే జనాలందరికీ కూడా ఖాళీ చేపించి వాళ్ళని రోడ్ల మీద పడేసేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. అందుకే వాళ్ళందరికీ కూడా పునరావాస పునరావాసం కల్పించబోతున్నాం, వాళ్ళందరికీ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లులు కేటాయించబోతున్నాము. అందుకే నేనే స్వయంగా ముఖ్యమంత్రి ఆదేశాలతో గ్రౌండ్ లెవెల్కి వచ్చి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంది అనేటువంటి అంశాలను తెలుసుకునేందుకు వచ్చా అనేది హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే మూసీ మొత్తము దాదాపుగా యాభై ఐదు కిలోమీటర్ల మేర ప్రవహిస్తుంది హైదరాబాద్లో. సో ఈ యాభై ఐదు కిలోమీటర్ల మేర రివర్ బెడ్లో ఎన్ని రివర్ బెడ్లో ఎన్ని అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, రెండు వైపులా కూడా మూసీకి అటువైపు ఇటువైపు ఎన్ని అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, వాటిని ఏ విధ ఏ ఏ విధంగా తొలగించి వాళ్ళకి ఎట్లా రీహాబిలిటేషన్ కల్పించాలన్నటువంటి అంశం పైన రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం కసరత్తు చేస్తూ ఉంది. అయితే మొదటగా మూసీ బెడ్ అంటే కంప్లీట్గా మూసీ లోపలికి వచ్చి ఇల్లు గుడిసెలు వేసుకున్నా, లేకపోతే రేకులు వేసుకొని ఉన్నా, లేకపోతే పర్మనెంట్ స్ట్రక్చర్గా వాళ్ళు కట్టుకున్నా వాళ్ళని మొదటి దశలో తొలగించాలి. దానికి పదహారు వందల యాభై ఇల్లులు అవసరం అవుతాయని అధికారులు అంచనా వేశారు. మూసీకి సంబంధించిన joint managing director Gautami, municipal అధికారులు, వాటర్ బోర్డు అధికారులు, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, ఇట్లా అన్ని శాఖల సమన్వయంతో మూసీ పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి ఇల్లులెన్ని, మూసీలోకి వచ్చి ఉన్నటువంటి ఇల్లులెన్ని, మూసీకి సంబంధించిన ఎఫ్టీఎల్లో ఇల్లులు ఎన్ని ఉన్నాయి, మూసీ బఫర్లో ఎన్ని ఇల్లులు ఉన్నాయనేటువంటి అంశం పైన పూర్తి స్థాయి స్టడీ చేశారు. మొత్తము పన్నెండు వేలకు పైగా ఇల్లులు మూసీ లోపల లేదా మూసీ పక్కన, అంటే మూసీకి సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్లో ఉన్నాయి. వాటన్నిటిని తొలగించి వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తే వాళ్ళకి పునరావాస కేంద్రం కల్పించినట్టు అవుతుంది. దాంతోపాటు మూసీ బ్యూటిఫికేషన్ కోసం ఇంకో అడుగు ముందుకు పడినట్లు ఉంటుంది అనేది అధికారులు భావిస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశాన్ని చెప్పే ప్రయత్నం చేస్తుంది. సో మొదటగా మనం అత్యధికంగా వికారాబాద్లో స్టార్ట్ అయినటువంటి మూసి నల్గొండ వరకు ప్రవహిస్తుంది. అయితే హైదరాబాద్కి ఎంటర్ ఎక్కడ ఎంటర్ అవుతుందంటే లంగర్ హౌస్ బాపుఘాట్ దగ్గర మూసి ఎంటర్ అవుతుంది. ఒక్కసారి హైదరాబాద్లో ఎంటర్ అయిందంటే అక్కడి నుంచే పూర్తిగా మూసి అనేది అధ్వానంగా దుర్బంధనంగా దుర్భంగా తయారవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రధానంగా అక్కడ లంగర్ హౌస్, దాని తర్వాత అత్తాపూర్, దాని తర్వాత జియాగూడ, పురానాపూల్, చాదర్ఘాట్, మూసారాంబాగ్, అంబర్పేట్, మలక్పేట్, ఇట్లా ఉప్పల్, ఈ ఉప్పల్ వరకు అత్యధికంగా ఎక్కువ గుడిసెలు వేసుకొని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. లేదంటే రేకులు వేసుకొని ఉన్న వాళ్ళు చాలా అత్యధికంగా ఉన్నారు. వాళ్ళు చాలా పేదవాళ్ళు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నారు. కొంతమందికి పట్టాలు ఉన్నాయి, కొంతమందికి పట్టాలు లేవు. మరికొంతమంది అక్రమంగా వచ్చి ఉంటున్నారు, కొంతమంది వలస వలసకు వచ్చి ఉంటున్నారు. ఇట్లా వాళ్ళ వాళ్ళ జీవనాధారం కోసం వచ్చి ఉంటున్న వాళ్ళు చాలా ఎక్కువ. సో వాళ్ళందరినీ రోడ్డు మీద పడేసేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి లేదు కాబట్టి మొత్తం వాళ్ళందరికీ కూడా ఇల్లులు కేటాయించాలి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి జనాలకి ఇల్లు లేని వాళ్ళకి ఇస్తామని చెప్పింది. కానీ అవి చాలా వరకు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. కేవలము ఒక ఇరవై ఐదు శాతం మాత్రమే ఇల్లులు కేటాయించారు. వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ఏంటంటే లక్ష డబుల్ బెడ్రూమ్ కడతామని చెప్పారు, తొంభై ఐదు వేలు మాత్రమే గ్రౌండ్ అయినాయి. అందులో అరవై తొమ్మిది వేల ఇల్లులు పూర్తి స్థాయిలో నిర్మాణం కంప్లీట్ చేసుకున్నారు. అరవై ఐదు వేల ఇల్లులు మేము జనాలకు అందించామని చెప్తున్నారు. కానీ ఆ అరవై ఐదు వేల ఇల్లులో కూడా దాదాపుగా ముప్పై ఐదు వేల ఇల్లులు చాలా వరకు డ్యామేజ్ అయి ఉన్నాయి. ఆ ఇల్లులు రిపేర్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా వంద కోట్ల రూపాయల ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమైంది. ఎందుకంటే ఆ ఇల్లులు జనాలకు ఇవ్వకుండా ఖాళీగా పెట్టినందుకు మళ్ళా అదనంగా వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతం జనాలకు కేటాయించిన తర్వాత ఆ మిగిలి ఉన్నటువంటి ఇళ్ల పరిస్థితి ఏంది అని మంత్రి గ్రౌండ్ లెవెల్కి వచ్చారు. మొత్తం మనకి ఉన్నటువంటి సమాచారం ఏంటంటే మొదటి దశలో ఆ రివర్ బెడ్లు అంటే మొత్తం మూసిలోకి వచ్చి ఉన్నటువంటి వాళ్ళ కోసం డబల్ బెడ్రూమ్ ఇవ్వబోతున్నారు. దాని తర్వాత మూసీకి సంబంధించిన ఎఫ్టీఎల్లో ఉన్న వాళ్ళని ఖాళీ చేపించి వాళ్ళకి ఇల్లులు కేటాయించబోతున్నారు. దాని తర్వాత మూసీకి సంబంధించిన బఫర్లో ఉన్న వాళ్ళ ఇల్లుని తొలగించి వాళ్ళకి ఇల్లులు కేటాయించబోతున్నారు. ఇట్లా దశల వారీగా ఒక ప్లాన్తోని రాష్ట్ర ప్రభుత్వం కానీ మూసీకి సంబంధించినటువంటి అధికారులు కానీ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం నేను అంటే ఏ ఏ ఏరియాలో ఎన్నెన్ని ఇల్లులు గుర్తించారనేటువంటి అంశాన్ని క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ప్రధానంగా మనం ఒకసారి గమనిస్తే రాజేంద్ర నగర్లో దాదాపుగా అంటే రాజేంద్ర నగర్, అత్తాపూర్, లంగర్ హౌస్ ఇవన్నీ కూడా ఒకటే ప్రాంతాల్లోకి వస్తాయి. దాదాపుగా పదమూడు వందల ఇల్లులు రాజేంద్ర నగర్లో ఉంటాయి. ఆసిఫ్ నగర్లో దాదాపుగా మూసీలోకి వచ్చి లేదా మూసీ పరివాహక ప్రాంతంలో వచ్చినటువంటి ఇల్లులు దాదాపుగా తొమ్మిది వందల రెండు. గోల్కొండ ప్రాంతంలో ఒకటి పాయింట్ అంటే నూట అంటే one thousand one thirteen houses, చార్మినార్లో యాభై ఆరు, నాంపల్లిలో రెండు వేల ఇల్లులు, ఉప్పల్లో పదిహేను వందలు, అంబర్పేటలో పదకొండు వందల యాభై, ఇట్లా అనేక సంఖ్యలో పూర్తి స్థాయిలో అధికారులు గుర్తించారు. మొత్తము మూసీకి సంబంధించిన ప్రక్షాళన చేసే విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వము అడుగులు వేస్తూ ఉంది. మొదటి దశలో పేదవాళ్ళని వీళ్ళందరినీ తొలగించి వాళ్ళకి ఇల్లు కేటాయిస్తే వాళ్ళ వాళ్ళతో ఇబ్బంది కొంత క్లియర్ అవుతుంది. తర్వాత మూసీలోకి వచ్చేటువంటి మురుగుని దాన్ని స్ట్రీమ్ లైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఎస్టీపీలు సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏవైతే సివేజ్ మొత్తం కూడా మూసీలోకి వచ్చి కలుస్తుందో దాన్ని డైవర్ట్ చేయడం, ఆ వాటర్ని పూర్తి స్థాయిలో శుద్ధి చేయడం చేసే ద్వారా కొంత మెల్లిమెల్లిగా మూసీ శుద్ధి అనేది కొంత అగ్రెసివ్గా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఓవరాల్గా మాత్రం పన్నెండు వందల నూట ఎనభై రెండు ఇల్లులు మూసీ పరివాహక ప్రాంతంలో లేదా మూసీలోకి వచ్చి ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య ఉందనేది అధికారులు గుర్తించారు. సో ఓవరాల్గా డబుల్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి అధికారులతో రాష్ట్ర ప్రభుత్వం అడిగినటువంటి లెక్క, లేదంటే వీళ్ళు రెడీ పెట్టుకోవాల్సినటువంటి లెక్క ఏంటంటే మూడు వేల మూడు మూడు వేల ఐదు వందల యాభై ఇళ్లను వెంటనే రెడీ పెట్టుకోవాలి. మూసీలో ఎవరైతే ఖాళీ చేపిస్తున్నామో వాళ్ళందరికీ కూడా ఇల్లు కేటాయించాల్సి ఉంది. ఇమ్మీడియట్గా అవన్నీ కూడా ఇల్లులు రెడీగా పెట్టాలని ప్రభుత్వం ఆదేశించడంతో హౌసింగ్కి సంబంధించినటువంటి అధికారులు మూడు వేల ఐదు వందల యాభై వాళ్ళు అడిగితే మూడు వేల ఐదు వందల అరవై ఇళ్లను సిద్ధం చేసినారు. వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు హ్యాండ్ ఓవర్ ఇచ్చేందుకు ప్రస్తుతం అధికారులు సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పటికీ కొన్ని డబుల్ బెడ్రూమ్లలో మంచినీళ్ళ సదుపాయం లేదు, డ్రైనేజ్కి సంబంధించిన కొంత ఇబ్బంది ఉంది, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన కొంత ఇబ్బంది ఉంది, వైరింగ్కి సంబంధించిన కొంత ఇబ్బంది ఉంది. గత ప్రభుత్వం డబ్బులు అంటే పూర్తి స్థాయిలో అన్ని హంగులతో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టామని చెప్పినప్పటికీ కూడా ఇవన్నీ లోటుపాట్లు ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉన్నాయి. కాబట్టి ఏమైనా పెండింగ్ పనులు ఉంటే వాటి తొందరగా కంప్లీట్ చేయాలి. మూసీలో ఎవరైతే తొలగిస్తున్నామో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇల్లు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. కాబట్టి వాళ్ళందరికీ ఎట్లాంటి ఇబ్బందులు రావద్దు, ఒకసారి మనం ఇల్లు కేటాయిస్తా అనేది ప్రభుత్వం డిసైడ్ అయింది. సో ఓవరాల్గా మాత్రం మూసీ ప్రక్షాళన కోసం ఒక్కొక్క అడుగు అధికారులు ముందుకేస్తున్నారు. ముందుగా మూసీ మొత్తం కూడా ఒక సర్వే చేసినారు. రెండో దశలో ఎన్ని అక్రమ నిర్మాణాలు వచ్చాయని గుర్తించారు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా రీహాబిలిటేషన్ అంటే వాళ్ళందరికీ కూడా ఇల్లు కేటాయించబోతున్నారు. రాబోయే రోజుల్లో వాటి పూర్తి శుద్ధి చేసే దిశగా అయితే అడుగులు పడబోతున్నాయి. ఇట్లా స్టెప్ బై స్టెప్ అధికారులు ముందుకు వేసేటువంటి పరిస్థితి ఉన్నది. సో మూసీ ప్రక్షాళన మాత్రం తొందరగానే ఒక ముందడుగు పడబోతుంది అనేది ఇవాళ జరిగినటువంటి పరిణామాలు చూసినా లేకపోతే మూసీ అధికారులు చేస్తున్నటువంటి పనితీరు చూసినా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.